పైన.
సార్ చూడండి సార్. సార్,
అన్ని రిపోర్ట్స్ అన్ని.
మీరు ఒక్క నిమిషం చూడండి. Okay, thank you.
ఇక్కడ ఎంత పర్సెంటేజ్ తీసుకుంటాం అనేది ఏమనేది మీ ఆఫీస్ వాళ్ళు పంపకపోతే మీడియాకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు నేను చెప్పంగానే కదా మీడియాకి మీకు వచ్చింది. వచ్చింది అంటే ఏం మీరు సంతలో వచ్చినట్లు వచ్చినారు? ఎవరిని మేము అసోసియేషన్లుగా ఈ ఐదు మంది పోతే ఒక స్టేట్ ఆఫీస్ బేరర్గా వస్తే సంతలో వచ్చినట్లు వస్తా ఉన్నారంటే మీరు ఒకసారి నేను రిపోర్టర్లను అడుగుతున్నా.
ఎవరు మాట్లాడింది?
రహమాన్ గారు. రహమాన్, మీరు సంతలో వచ్చినట్లు వస్తారు, ఏం గలాటా అని. అతను ఒక డ్యూటీలో ఉండేవాడు, సీసీఏ రూల్స్ పాటించేవాడు, సెల్ ఎత్తుకొని మమ్మల్ని ఫోటో పడుతున్నాడు. ఇతనికి రేపు ఇప్పుడు అడగబోయే జిల్లా ఆఫీసర్లు కూడా నేనేం అడుగుతానంటే, ఒక ఆఫీసులో డ్యూటీలో ఉండే పరిస్థితిలో సెల్లో అతను ఫోటోలు పట్టేదానికి అతనికి ఒక ఉద్యోగిగా ఉండేవాడికి అనుమతి ఉందా? ఒకటి. మేము మాట్లాడుతుంటే టకాని ఎస్టీఓ వచ్చినాడు. ఎస్టీఓ వచ్చి, ఏమయ్యా వాళ్ళు నన్ను, మేము అతని దగ్గరికి పోలా, is not concerned our department, మా పెన్షన్ సెక్షన్ కాదు. మేము ఎస్టీఓ నిలబెడతామంటే అతను వచ్చి మాట్లాడుతుంటే, ఏం నువ్వు మాట్లాడుతావు, నేను లోకల్ అంటే మేమంతా అవుట్ సైడ్ వాళ్ళు అని చెప్పేసి ఎస్టీఓ పైన ఏం చేశాడు, నువ్వు చూస్తానురా నేను లోకల్, నేను ఏమనుకుంటా జరుగుతుందని ఏకవచన ప్రయోగాలతోనే రహమాన్ అనేవాడు ఎస్టీఓని తిట్టడం జరిగింది.
మీ ముందరే?
మా ముందర మేము ఆరు ఏడు మంది ఉన్నాం, తిట్టడం జరిగింది. మేమేం చేశామంటే ఇది పద్ధతి కాదు, నువ్వు సెల్ ఫోన్ ఏంది నువ్వు పట్టేది, నువ్వు ఒక డ్యూటీలో ఉండే ఒక ఉద్యోగి, నువ్వు ఏంది సెల్ ఫోన్ పట్టేది మాకే, కాబట్టి ఇది పద్ధతి కాదంటే మీరు ఏం చేస్తారు చేసుకోబోండి అనే దామాషాలు వెళ్ళిపోయినాడు. మేము వెంటనే ఎస్టీఓకి చెప్పాం, ఇది పద్ధతి కాదు, మీరు మీరు మాట్లాడుకున్నారు ఒరే గిరి అని అన్నారు. నేను అడిగేది ఏమంటే, ఒక సబార్డినేట్గా ఉండేవాడు ఒక ఆఫీసర్ని డ్యూటీలో ఆఫీసులో in front of association members ముందర ఏకవచన ప్రయోగాలతో పోరా గీరా నేను లోకల్ అంటే ఎవరు లోకల్ ఉన్నా బయట వాడు ఉన్నా ఒకే న్యాయం. ఈ విధంగా మాట్లాడడం అనేది మేము లేకుండా నేరుగా నేను వాళ్ళ డిస్ట్రిక్ట్ అసోసియేషన్కి తెలియజేసిన, డిటిఓ గారికి తెలియజేసిన, దీనిపైన ఎంక్వైరీ రమ్మని చెప్పండి, మేము బహిరంగంగా చెప్తామని ఇప్పుడు మీ ముందర ఎట్లా చెప్పానో అట్లే చెప్పాను.
State president, retire association, pensioners association. ఆయన మీద దుర్భాషలు అన్నారు, అది ఇది చెప్పారు కదా, వాటి మీద ఎంక్వైరీ చేస్తాము.
మిగతా వీటి సప్లై మీద వచ్చిన కంప్లైంట్ మీద మేము ఎంక్వైరీ చేస్తాము. మమ్మల్ని ఎంక్వైరీ ఆఫీసర్గా డీడీ గారు పంపించారు. మేము ఎంక్వైరీ రిపోర్ట్ రెడీ చేసి డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన సబ్మిట్ చేస్తాము. ఫైనల్ ఆయన గారు దాని మీద యాక్షన్ తీసుకునేంత డీడీ గారు.
సార్, ఇంకా ఏపీఎన్జిఓలు, పాలిటెక్నిక్ కాలేజ్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ,
అదే అండి, ఏపీఎన్జిఓ అసోసియేషన్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, తర్వాత పెన్షన్స్, రిటైర్డ్ పెన్షన్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, వాళ్ళందరూ ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళ యొక్క చెప్పిన దాన్ని.
అందరూ కలిసి ఎవరి పైన సార్ కంప్లైంట్ ఇచ్చారు? ఎస్టీఓ గారి పైన, స్టాఫ్ పైన?
అది విషయం దీని గురించి విచారించి డీడీ గారు చెప్తాం. డీడీ గారు వచ్చిన తర్వాత
సార్, అది కాదు సార్, కంప్లైంట్ ఎస్టీఓ గారి పైన ఇచ్చారా లేదా ఇక్కడ పనిచేసే స్టాఫ్ పైన ఇచ్చారా అనేది వీళ్ళు ఇంతమంది.
అదే అండి, మేము వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేము ఇంకా తీసి ఫైల్ చేసుకున్నాము. దీని మీద లంచ్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం డీడీ గారికి. డీడీ గారు వచ్చిన దాన్ని చూసిన తర్వాత ఆయన ఫైనల్ యాక్షన్ ఆయన తీసుకుంటారు. ఎందుకంటే ఆయన ఎంక్వైరీ ఆఫీసర్ పంపించిన దానివల్ల మేము వచ్చినాం ఎంక్వైరీ.
ఓకే సార్, మీ పేరు, మీ క్యాడర్ చెప్పండి సార్. సార్, మీ పేరు చెప్పండి.
వాసుదేవ్ అని.
Okay sir.